రాయ్ రాయి
ఏం రాయాలి?
లెటర్.
ఎవరికి?
నీకు.
నాకా?
నాకు రాయడం రాదు, ఈ మధ్యన సంతకం పెట్టడం నేర్చుకున్నా.
వెయిట్ వెయిట్, నాకు నువ్వు రాసే ఉత్తరం నేను రాసి
నా నాకు చదివి వినిపించి తర్వాత నువ్వు చదువుకో.
I like it. చెప్పు.
నా ప్రియ ప్రేమతో నీకు
నీకు
నే
రాసే
నేను రాసే
ఉత్తరం
ఉత్తరం లెటర్ లేక కాదు ఉత్తరమే అని రాయి. చదువు.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
పాటలు మార్చి రాసావా? అప్పుడు నేను కూడా మారుస్తా. మొదట నా ప్రియ అన్నాను కదా, అక్కడ ప్రియతమా అని మార్చుకో. ప్రియతమా, నీ ఇంట్లో క్షేమమా, నేను ఇక్కడ క్షేమం.
ప్రియతమా నీ వచట కుశలమా, నే నిచట కుశలమే.
ఆహా ఓహో, నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది. కానీ అదంతా రాయాలని కూర్చుంటే అక్షరాలే, మాటలే.
ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో.
అదే అదే ఆహా బ్రహ్మాండం కవిత, కవిత పాడు.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా, నే నిచట కుశలమే. ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో. ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా, నే నిచట కుశలమే.
నాకు తగిలిన గాయం అదే చల్లగా మానిపోతుంది. అదేమిటో నాకు తెలియదు, ఏం మాయో తెలీదు, నాకేమీ కాదు అసలు. ఇది కూడా రాసుకో, అక్కడక్కడ పువ్వు, నవ్వు, ప్రేమ అలాంటివి వేసుకోవాలి. ఇదిగో చూడు, నాకు ఏ గాయమైనప్పటికీ ఒళ్ళు తట్టుకుంటుంది. నీ ఒళ్ళు తట్టుకుంటుందా? తట్టుకోదు. ఉమాదేవి, దేవి ఉమాదేవి.
అది కూడా రాయాలా?
అది ప్రేమ. నా ప్రేమ ఎలా చెప్పాలో తెలియక ఇదవుతుంటే ఏడుపు వస్తుంది. కానీ నేనేడ్చి నా శోకం నిన్ను కూడా బాధపడుతున్నా అనుకున్నప్పుడు వచ్చే కన్నీరు కూడా ఆగుతుంది. మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు. అగ్నిలాగా స్వచ్ఛమైనది. స్వచ్ఛమైనది.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే ఆ మాయే ప్రేమాయే. ఎంత గాయమైన గాని నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కందేనే. వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది. నాదు శోకమోపలేక నీ గుండె బాధపడితే తాళనన్నది. మనుషులెరుగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది.
మమకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయమా. ఉమాదేవిగా శివుని అర్ధభాగమై నాలోన నిలువుమా. శుభలాలి లాలి జో లాలి లాలి జో, ఉమాదేవి లాలి జో లాలి లాలి జో. మమకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయమా, నా హృదయమా.